Welcome to my channel Little Sisters Vlogs. ఈరోజు మన ఛానల్లో లంచ్ బాక్స్కి ఈజీగా రెడీ అయిపోయే క్యాప్సికమ్ రైస్ అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా క్యాప్సికమ్ రైస్ తయారీకి కావాల్సినవి చూద్దామండి. మూడు క్యాప్సికమ్ తీసుకున్నాను. అలానే రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, ఐదు పచ్చిమిర్చి, మినప్పప్పు, పల్లీలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి పలుకులు, అలానే కొద్దిగా కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం, కొంచెం ఆయిల్, అంతే అండి. అలానే క్యాప్సికమ్ రైస్ కోసం రైస్ని క్లీన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నుంచి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. అలానే క్యాప్సికమ్ రైస్ కోసం క్యాప్సికమ్, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అన్నింటినీ ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దామండి. ఈ రైస్ని తయారు చేయడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత పల్లీలను వేసి వేపుకోవాలండి. అదేవిధంగా పల్లీలు అనేది ఈ విధంగా వేగిపోయిన తర్వాత వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలండి. పల్లీలను వేరే బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్న పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి పలుకులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత వీటిని కూడా బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర, అలానే మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ వచ్చే వరకు చేంజ్ చేసుకోవాలి.
ఆనియన్ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న టమాటా వేసి ఫ్రై చేసుకోవాలండి. టమాటా అనేది బాగా సాఫ్ట్గా అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా మగ్గేలోపు మనం ముందుగా పక్కన పెట్టుకున్న పప్పుల్ని పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ వేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. టమాటా అనేది ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను ముందుగా చూపించలేదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలండి. క్యాప్సికమ్ అనేది ఫ్రై అవ్వకముందే రుచికి సరిపడా ఉప్పు, అలానే కొంచెం పసుపు, కారం వేసుకోవాలండి. కారం అనేది మనం తినే స్పైసీని బట్టి వేసుకోవాలి. వీటిని ఇప్పుడు చుట్టూ ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా చుట్టూ బయటకు వచ్చేసిందండి. ఆయిల్ అనేది బయటకు వచ్చాక కూడా క్యాప్సికమ్ మగ్గేదానికి కొంచెం టైం పడుతుందండి. అలానే క్యాప్సికమ్ కూడా బాయిల్ అయిపోయిందో లేదో చెక్ చేసుకొని మనం ముందుగా పొడి చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలండి.
చూడండి, ఇలా చేతితో నలిపినప్పుడు ఈజీగా ఇలా విరిగిపోతుంది. క్యాప్సికమ్ అనేది బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ వేసుకోవాలండి. దీనిని కూడా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. మన ఇంట్లో ఏదైనా నైట్ మిగిలిపోయిన రైస్ అలా ఉన్నా కానీ దీంట్లో వేసి కలిపేసుకోవచ్చండి. నేనైతే ఇదాన్నంతా కుక్కర్లో పెట్టేస్తాను. మనం కనుక ముందుగా వండి పెట్టుకున్న రైస్ వేసుకున్న పనైతే ఈ టైంలోనే ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది. నేనైతే కుక్కర్లో చేస్తాను కాబట్టి వాటర్లో అయినా చెక్ చేసుకోవచ్చండి. చూడండి, దీనికి కూడా చుట్టూ కొంచెం కొంచెం ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. మనం వండి పెట్టుకున్న రైస్ వేసుకునే పనైతే ఈ టైంలో రైస్ వేసి కలుపుకోవాలండి. నేనైతే ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కుక్కర్లో వేసుకుంటాను. ముందుగా నానబెట్టుకున్న రైస్ తీసుకున్నానండి. రైస్లో వాటర్ అన్నీ వంపేశాను. ఇప్పుడు నేను రెడీ చేసి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ని ఇలా వేసుకుంటున్నానండి. ఈ క్యాప్సికమ్ మిశ్రమాన్ని ఇలా వేసుకున్న తర్వాత నేనైతే రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. ఒకటికి ఒకటిన్నర చొప్పున మూడు గ్లాసుల వాటర్ పోసుకుంటాను. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి లైట్గా. మనం కనుక డౌట్ ఉంటే ఉప్పు కారం వాటర్లో కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అంతే అండి. కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి కుక్కర్లో పెట్టేసుకోవాలి. క్యాప్సికమ్ కర్రీని ఈ విధంగా రైస్ కుక్కర్లో పెట్టేశానండి. ట్వంటీ మినిట్స్ తర్వాత రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, క్యాప్సికమ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. సింపుల్ అండ్ టేస్టీగా రెడీ అయిపోయే క్యాప్సికమ్ రైస్ని మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.